ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. భారతదేశంలోనే ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. ఈరోజు నూట యాభై ఆరవ మహా మహాత్మా గాంధీ గారి జయంతి కార్యక్రమాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా దసరా ఉత్సవాలను కూడా జరుపుకుంటాం. ఆనాడు ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశానికి అనేక రకాల అనేక కోణాల్లో పోరాటాలు చేసి స్వతంత్రం చేసుకొచ్చిన మహాత్మా గాంధీ గారి నూట యాభై ఆరవ జయంతి కార్యక్రమాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా దసరా నవరాత్రులతో పాటు దసరా ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. దేశంలో ప్రజలందరికీ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఎలాంటి కష్టాలు రాకుండా అమ్మవారు కాపాడాలని కూడా కోరుకుంటూ ఈరోజు ప్రత్యేకంగా గాంధీ గారి జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మాచర్ల టౌన్ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఒకసారి పల్నాడు జిల్లా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాను.